గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం నేతలు ప్రచార ఆందోళన కార్యక్రమాల కరపత్రాలను ఆవిష్కరించారు. గ్రామీణ పేదలకు తోడుగా ఉంటున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం జీ రామ్జీ పేరుతో కొత్త చట్టం తీసుకురావడం అన్యాయమని, ఈ చట్టాన్ని వెంటనే ఉపసంహరించి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలని కోరుతూ ఈ నెల 18వ తేదీ నుండి 21వ తేదీ వరకు ఇంటింటికి చేపట్టే ప్రచార ఆందోళన కార్యక్రమం కరపత్రాలని ఆదివారం తిరుపతి యశోదానగర్లోని సిఐటియు కార్యాలయంలో సిఐటియు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వందవాసి నాగరాజు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వామపక్ష పార్టీల మద్దతుతో 2005వ సంవత్సరంలో జాతీయ గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టడం వల్ల భూమి లేని పేదలకు, కూలీలకు, పేద రైతులకు 100 రోజుల ఉపాధి హామీ పథకం ఉండడం వల్ల ఆకలి బాధలు తీరేవని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పేదలను మరింత పేదలుగా మార్చడానికి ఆకలితో అలమటించే పద్ధతితో కార్పొరేటర్ల ప్రయోజనం కోసం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తున్నారని విమర్శించారు. గతంలో 90% నిధులు కేంద్ర ప్రభుత్వం భరించడం జరుగుతుందని, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వాటా 60%కి తగ్గించడంతో రాష్ట్ర ప్రభుత్వాలే భారాన్ని భరించాలని కొత్త చట్టంలో పొందుపరిచారని పేర్కొన్నారు. రాష్ట్రాలు నిధుల కొరత సమస్య వల్ల ఉపాధి హామీ పథకం నిర్వీర్యం కాక తప్పదని అన్నారు. కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాల వల్ల ఉపాధి హామీ పథకాన్ని కాపాడుకోకపోతే పేదలు మరింత పేదలుగా మారక తప్పదని తెలిపారు. అందుకే ఈ నెల జనవరి 18వ తేదీ నుండి 21వ తేదీ వరకు గ్రామ గ్రామాన కరపత్రాలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు. పట్టణాలలో కూడా ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, కౌలు రైతు సంఘాలు కొత్త చట్టాన్ని వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు బాలసుబ్రహ్మణ్యం, బాలాజీ, రామకృష్ణ, మాధవ్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని జీరామ్జీ ఉపాధి హామీ పథకంగా మార్చేసి నిర్వీర్యం చేస్తున్న బీజేపీ కుట్రలకు వ్యతిరేకంగా ఈరోజు సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు నుంచి దాదాపు 23వ తేదీ దాకా పెద్ద ఎత్తున ప్రచార క్యాంపెయిన్ని నిర్వహించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా కమిటీలు నిర్ణయించి ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ప్రయత్నానికి యావన్ మంది ప్రజలు సహకారాన్ని అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఉపాధి హామీ పథకంలో మొత్తం ఈరోజు ఈ బీజేపీ దీన్ని ఎట్లా ఎత్తేయాలని ఆలోచన చేస్తూ దానికి తూట్లు పొడిచే కార్యక్రమాన్ని ఒక గ్యారంటీగా పని కల్పించకపోతే కోర్టుకు పోయే అవకాశాన్ని తొలగించేసి ఇది ఒక స్కీమ్ లాగా మార్చేయడము, మొత్తం నిధుల్ని గతంలో 90% కేంద్ర ప్రభుత్వం, 10% రాష్ట్ర ప్రభుత్వాలు ఉంటే ఈరోజు 40% రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పి మార్చి రాష్ట్ర ప్రభుత్వాలకి భారంగా మేము మార్చేసిన పరిస్థితి ఇది చాలా దుర్మార్గమైన విషయం. ఇప్పటికే రాష్ట్రాలు చాలా తీవ్రమైన ఆవేదనతో, నిధులు లేమితో చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఇది ఘోరమైన కార్యక్రమం. మొత్తం ఇప్పటికే అనేక ప్రాంతాల్లో మన ముఖ్యమంత్రి కూడా వెళ్ళి మొత్తం మీరే భరించండి అని చెప్పి చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్మార్గంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. మహాత్మా గాంధీ హత్య చేసిన ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఈరోజు గాంధీ పేరుని తొలగించడం అనేది, ఆ పేరు తొలగించడంతో పాటు దాంతో ఉన్న చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం అనేది మనం కనిపిస్తూ ఉంది. ఈరోజు మేము కోరుతున్నాం, ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలు కూడా విస్తరించాలి. చిన్న చిన్న మున్సిపాలిటీలు, నగరాలు ఈరోజు శానిటేషన్ కానీ పారిశుధ్యం పూర్తిగా దెబ్బతినిపోయిన ఈ పరిస్థితుల్లో దీన్ని అర్బన్ ప్రాంతాలకు కూడా విస్తరించాల్సిన అవసరం ఉంది. కేరళ లాంటి రాష్ట్రాల్లో ఈరోజు పట్టణాల్లో కూడా ఈ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేసే యొక్క విస్తరించడం అనేది జరిగింది. అదే రకంగా దేశవ్యాప్తంగా ఈ పథకంలో పట్టణాలు కూడా విస్తరించాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఈరోజు బాగా పనులున్న ఆ పీరియడ్లో ఈరోజు ఉపాధి హామీ కల్పించకూడదు అంటున్నారు. అంటే కూలీలు గొంతుకు వస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. కూలీలకి ఎప్పుడైతే డిమాండ్ ఉంటుందో వాళ్ళ కాస్త కోస్త కూలి పెరుగుతుంది, వాళ్ళ యొక్క పరిస్థితులు మెరుగవుతాయి. మీరు రైతులకేమో గిట్టుబాటు ధర ఇవ్వరు, రైతులకేమో ఇంకా మొత్తం కూడా అమలు చేయరు మీరు ఇచ్చిన హామీలు. వాళ్ళ గొంతులు ఒకవైపు కోస్తూ కూలీల మీద పడి రైతులు ఇబ్బంది పడేట్టుగా ఈరోజు కూలీలకి వాళ్ళ యొక్క వృత్తి దెబ్బతీసే పరిస్థితి ఉంది. ఇది దుర్మార్గమైన స్కీము. దీనికి సంబంధించి అందరూ కూడా వ్యతిరేకించాలని మన రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇట్లా లేకపోతే మన యొక్క ఈరోజు గణతంత్ర సెక్యులర్ దేశాన్ని పూర్తిగా మనం కోల్పోతున్న అవుతాం. ఇది ఒక సమాఖ్య స్ఫూర్తికే భిన్నంగా ఉంది. అందువల్ల ఇమీడియట్గా ఈ యొక్క జీరామ్జీ పథకాన్ని రద్దు చేసి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాల్సిన అవసరం ఉంది. అదే రకంగానే 165 రోజులు 150 రోజులకి ఈ పథకాన్ని విస్తరించడం ద్వారా మరిన్ని రోజులు పని కల్పించి వలసలు ఇవన్నీ ఈ యొక్క నివారణకు ఉపయోగపడతాయని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాము.
వామపక్ష పార్టీల ఒత్తిడితో భూమి లేని పేదలకి, నిరుపేదలకి, ఆకలితో అలమటించే వారికి వలసను నివారించడం కోసం 2005వ సంవత్సరంలో గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈవేళ బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ల ప్రయోజనాల కోసం గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేసి దీన్ని భవిష్యత్తులో ఈ పథకాన్ని లేకుండా చేయాలనేటువంటి కుట్ర పన్నింది. మొన్న బీజేపీ శాసనసభ పక్ష నేత విష్ణు కుమార్ రాజు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకం వల్ల గ్రామీణ పేదలందరూ సోమరిపోతులుగా మారిపోతున్నారు. కాబట్టి ఈ పథకాన్ని రద్దు చేయాలని చెప్పి మాట్లాడుతున్నాడంటే బీజేపీ పేదల పట్ల, దళితుల పట్ల, భూమి లేని వాళ్ళ పట్ల ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ఇది సరైనటువంటిది కాదు. ఈరోజు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చేసి నిర్వీర్యం చేయాలనేటువంటి కుట్రను సిఐటి ఖండిస్తుంది. అందుకోసం ఈ పథకాన్ని కొనసాగించండి, పేదలకు అన్నం పెట్టుకే పథకాన్ని కొనసాగించాలని ఈ నెల 18వ తేదీ నుండి 21వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఉపాధి కార్మికుల్లోకి తీసుకెళ్ళి ఈ పథకాన్ని నిర్వీర్యం కాకుండా అడ్డుకోవాలని చెప్పి ఈ పథకాన్ని కొనసాగించాలని సిఐటి వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం డిమాండ్ చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం ఇదే దూకుడుతో వ్యవహరిస్తే, ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేస్తే వామపక్ష పార్టీలు కానీ, సిఐటి కానీ, కార్మిక సంఘాలు కానీ, రైతు సంఘాలు, వ్యవసాయ కూలీ సంఘాలు కానీ తీవ్రంగా మేము వ్యతిరేకించమే కాకుండా ఆందోళన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని చెప్పి సిఐటి హెచ్చరిక చేస్తున్నాం.